తండ్రి ఆరాధన,
పరిశుద్ధాత్మ దేవా వందనం,
పరిశుద్ధాత్మ దేవ వందనం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు మనందరము కూడా కానుక మాత యొక్క పండుగను కొనియాడుతూ ఉండగా నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనము బైబిల్ గ్రంథం ఉన్నవారు చక్కగా దేవుని వాక్యాన్ని చదవలసిందిగా వేడుకుంటూ ఉన్నారు. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో వాక్యం ఈ విధముగా ఉంటుంది. చదువమ్మా. నిర్గమకాండము.
అప్పుడు యావే మీ దేవుడైన యావే ప్రవచనములను
అప్పుడు యావే మీ దేవుడైన యావే యొక్క ప్రవచనములను మీరు శ్రద్ధగా విని ఆయన దృష్టికి ధర్మముగానున్న దానినే మీరు ఆచరించిన ఎడల ఆయన ఆజ్ఞలను మీరు శిరస వహించిన ఎడల
శ్రద్ధగా విని ఆయన దృష్టికి ధర్మముగానున్న దానినే ఆచరించిన ఆయన ఆజ్ఞలను శిరసా వహించి ఆయన చేసిన కట్టడలను
ఆయన చేసిన కట్టడలను తప్పకుండా ఆ నేను
తప్పకుండా నడుచుకున్న ఎడల నేను ఐగుప్తు దేశీయుల వలె
ఐగుప్తు దేశీయుల వలె మిమ్ము మిమ్మల్ని ఏ అరిష్టము పాలు చేయను.
మిమ్ము ఏ అరిష్టము పాలు చేయను చేయను.
Praise the lord. Hallelujah, hallelujah.
hallelujah, హల్లెలూయా,
మీరు దేవుని వాక్యాన్ని శ్రద్ధ ఏ అరిష్టము, ఏ ఆపదలు, ఏ రోగాలు, ఏ కష్టాలు, ఏ బాధలు, ఏ సమస్యలు ఏవి కూడా ఎప్పుడు రావంట? దేవుని వాక్యాన్ని పాటించాలి, శ్రద్ధగా వినాలి. కాబట్టి నేను ఒక గంట చెబుదాం అనుకుంటాను. ఇప్పుడు చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా. మీరు ఎట్ట కొడుతున్నారంటే ఎండ వస్తుందయ్యా, తొందరగా ముగించండి అన్న కూడా చూస్తున్నారు. Praise the lord. Hallelujah, hallelujah.
hallelujah, hallelujah.
అందరము కూడా ఈ యొక్క కానుక మాత పండుగ రోజు దేవునికి పండగ అనగానే దేవుని కృతజ్ఞతలు తెలియజేయడం. మనం ఒక చిన్న పాట పాడుకుందాం, ప్రభువునికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. నా తర్వాత పాట. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికం ఆసక్తితో. పడాలా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇక్కడ కొడితే విజయనగరం వినపడాలి, గట్టి కొట్టాలి చప్పట్లు. పూర్ణ మనసుతో ప్రేమించేదన్, పూర్ణ బలముతో ఆరాధించేదన్.
పూర్ణ మనసుతో ప్రేమించేదన్,
నిన్ను పూర్ణ బలముతో ఆరాధించెదను. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన. గట్టిగా మనందరం కూడా స్వరమెత్తి పాడబడుతుందాం. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన, నీకే ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన. ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావే. అయ్యా, ఇంతవరకు ఆదుకున్నావే. ఇంతవరకు ఆదుకున్నావే. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన. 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 ఎల్రోయి ఎల్రోయి, నన్ను చూసావే, వందనమయ్యా. అవును తండ్రి, నీవు మమ్ము చూసావు. ఈ యొక్క పండుగ రోజు ఆకాశ ద్వారములు నీ కృపను చూడని తండ్రి. అయ్యా, నన్ను చూసావే, వందనమయ్యా. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన ఆరాధన. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థతనిచ్చావే, వందనమయ్యా.